హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను రథసప్తమి రోజు రథం ముగ్గే కాకుండా ఇలాంటి ముగ్గులు కూడా మనం వేసుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది. నేనైతే పదమూడు చుక్కలతో ఒక అందమైన ముగ్గు అయితే వేస్తున్నాను. రథసప్తమి రోజు వేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా ఎలా వేసుకోవాలి కన్ఫ్యూజ్ లేకుండా అనేది అయితే ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పదమూడు చుక్కలు అయితే ఇలా లైన్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పదమూడు చుక్కలు అయితే లైన్ పెట్టేసుకున్నాను. ఇక్కడ నుంచి లెక్క కౌంట్ చేసుకుని one two three four five six seven కదా, సెవెన్ అంటే సెంటరు చుక్క అనమాట. దీనికి ఇలా ఒక ఈ చుక్క కుదిరి ఒక ఆరు చుక్కలు అయితే పెట్టేసుకోవాలి. మూడు నాలుగు ఐదు ఆరు. అదేవిధంగా ఇటు సైడ్ కూడా స్ట్రైట్గా అలానే చుక్కలు పెట్టేసుకోవాలి. ఇలా నాలుగు వైపులు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇలా సెంటర్ నుంచి మళ్ళీ ఆరు చుక్కలు, two three four five six. మళ్ళీ ఆపోజిట్లో కూడా అలానే చుక్కలు పెట్టుకోవాలి. మొత్తం పదమూడు వచ్చేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ నుంచి కూడా సేమ్ అన్ని చుక్కలు ఒకేలా వచ్చేటట్టు చూసుకోవాలి. అప్పుడే మనకి ముగ్గు అందంగా ఉంటుంది. ఇలాంటి ముగ్గులు వేసేటప్పుడు మనము చుక్కలు పెట్టేటప్పుడే నీట్గా పెట్టేసుకోవాలి. చుక్కల ముగ్గులు ఎప్పుడైనా చుక్కలు పెట్టేటప్పుడే నీట్గా పెట్టేసుకుంటే మనకి ముగ్గు అనేది అందంగా వస్తుంది. ఎటు సైడ్ లెక్క పెట్టినా థర్టీన్ కావాలి. ఇటు సైడ్ థర్టీన్, ఇటు సైడ్ థర్టీన్, అన్ని వైపులు థర్టీన్ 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 ఇలా వేసుకున్న తర్వాత ఈ సెంటర్లో నాలుగు చుక్కలు, అంటే ఈ చుక్కతో ఈ చుక్కకి ఆరు చుక్కలు అయ్యేటట్టు చూసుకోవాలి. రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇవి కూడా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా రెండు మూడు నాలుగు ఐదు ఆరు, మళ్ళీ ఇటు సైడ్ కూడా సేమ్ అలానే మొత్తం అలానే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్కి వచ్చేటట్టు చూసుకోవాలి. రౌండ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా ఉన్నాయి కదా, ఇలా సెంటర్లో ఒక లైన్ ఉంది కదా, ఇలా ఇలా ఒక్కొక్క చుక్కకి ఈ చుక్కకి ఇటు ఇలా కలిపేసుకోవాలి. మనం గీసేటప్పుడే కొంచెం అందంగా గీసుకుంటే ఇలా. ఇప్పుడు ఈ స్ట్రేట్ లైన్ చుక్క ఉంది కదా, దీనికి కూడా కలిపేసుకొని ఇలా, మళ్ళీ ఇక్కడ ఈ స్ట్రేట్ లైన్ చుక్క ఉంది కదా, ఇలా ఇలా మనం గీత గీసే దాన్ని బట్టి ముగ్గు వస్తుంది అనమాట. చూడండి ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ చుక్క కలిపేసుకోవాలి ఇలా. మళ్ళీ ఇక్కడ ఉంది కదా సేమ్, మళ్ళీ అలానే ఇప్పుడు మనము వేసుకున్నట్టే వేసి గీత గీసేసుకోవాలి. చాలా ఈజీగా గీసేసుకోవచ్చు, ముగ్గు వేసుకోవచ్చు ఇలా. ఈ విధంగా అన్నీ ప్రతి ఒక్కటి ఇలానే గీసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే వేసేసుకోవాలి.
ముగ్గు మొత్తం చూస్తే మనము ఎంతో కష్టం అనుకుంటాము, కానీ ఇలా వేసుకున్నామంటే చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా అయితే వస్తుంది. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ సెంటర్లో మనం ఇది కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీని నుంచి దీనికి ఇలా ఒక్కొక్కటి ఇలా చూడండి. చాలా అంటే చాలా ఈజీ ముగ్గు, ఎంతో కష్టం అనుకుంటాము చూడడానికి. ఇలా ఇలా కలిపేసుకోవడమే ఒక్కొక్కటి, మళ్ళీ సెంటర్ నుంచి ఇలా ఈజీగా ముగ్గు వేసేసుకోవచ్చు. అందంగా ముగ్గులు కనుక ఇంటి ముందు వేసుకున్నామంటే పూజలు చేసిన వ్రతాలు చేసినా మంచిగా అనిపిస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ సెంటర్కి ఇలా కలిపేసుకోవాలి. మనము గీసినప్పుడే కొంచెము అందంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది చాక్ పీస్ కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. అదే కనుక మనం పిండితోటి వేసుకున్నామంటే అందంగా కనిపిస్తుంది. చూడండి, ముగ్గు అయితే ఎంత అందంగా వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇలాంటి ముగ్గులు కనుక రథసప్తమికి వేసుకున్నామంటే పైన సూర్యుడికి కనబడేటట్టు అయితే వేస్తాం కదా, రథం ముగ్గుతో పాటు ఇలాంటి ముగ్గులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది పైనుంచి చూడాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది ముగ్గు. చుక్కలు పెట్టి వేసుకున్నామంటే చాలా అందంగా ఉంటుంది. దీంట్లో మనము ముగ్గు బియ్య పిండితో వేసి పసుపు కుంకుమ వేసామంటే ముగ్గు చాలా అందంగా ఉంటుంది. తెలియని వారి కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేసి అయితే ముగ్గు చేశాను, ముగ్గు వేశాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ కొంచెము గ్రోత్ అవుతుంది. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. వీడియోస్ అన్నీ పెడుతుంటానండి Sri rama all in one. ఇప్పుడు రథసప్తమి ఉంది కాబట్టి ముగ్గు వేద్దామని అయితే ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ మా ఛానల్లో ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను రోజు రెండు ఒకటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొడితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనండి, thanks for watching.